హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో lemon పంచ్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సమ్మర్లో ఈ కూల్ డ్రింక్ చాలా రిఫ్రెషింగ్గా ఉంటుందండి. సింపుల్గా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక రెండు గ్లాసుల వరకు చల్లటి వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో క్రష్ చేసినటువంటి పుదీనా ఆకుల్ని ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. అలాగే క్రష్ చేసినటువంటి అల్లాన్ని కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. అలాగే క్రష్ చేసినటువంటి పచ్చిమిర్చిని కూడా ఒక పావు స్పూన్ వరకు యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నాలుగైదు స్పూన్ల వరకు ఇలా చక్కెరని కూడా యాడ్ చేసుకోండి. అలాగే పావు స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని జ్యూస్ని పిండి తీసుకోండి. ఇలా lemon జ్యూస్ని కూడా పిండుకున్న తర్వాత మనం వేసుకున్నటువంటి చక్కెర, అలాగే పుదీనా, పచ్చిమిర్చి, అల్లం ఫ్లేవర్లు అన్నీ కూడా వాటర్లో కలిసే విధంగా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రెడీగా ఈ డ్రింక్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలాగ ఒక సర్వింగ్ గ్లాస్ని తీసుకొని అందులో ఐస్ క్యూబ్స్ని వేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి లెమన్ జ్యూస్ని ఈ గ్లాస్లోనికి యాడ్ చేసుకున్నామంటే మనకి టేస్టీ టేస్టీగా కూల్ కూల్గా lemon punch రెడీ. సమ్మర్లో ఈ డ్రింక్ చాలా రిఫ్రెషింగ్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.